నమస్తే masters. Good morning all masters. అంతరంగ దైవ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో, కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తం నీ దివ్య కదలికలతో, నీ దివ్య స్పృహతో నింపివేయు. ఏకకాలంలో సర్వత్రా అన్ని తలాలలో అన్ని స్థితులలో శాశ్వతంగా అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు. నా స్వయం యొక్క, ఆ ఆత్మ యొక్క, నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సుస్వరూపమా. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number ninety six, జన్మ పరంపర చాప్టర్ మాస్టర్. ఆ పంచమ స్వర్గతలాన్ని అందుకున్న మీ సమకాలీకుడు కూడా ఇంతకన్నా గొప్ప స్థితి మరొకటి ఉందా అనే ఆలోచనను చెయ్యగలిగాడు. సహాయం కోసం ప్రార్థించాడు. సహాయం అక్కడ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. వెంటనే ఓ అద్భుత చైతన్య స్వరూపం మిరుమిట్లు గొలుపుతున్న పట్టు పీతాంబరాలను ధరించి అతని ముందు సాక్షాత్కరించింది. స్వర్గభోగి ఇలా అన్నాడు, ఓ మహాపురుష, నాకు ఓ చింత కలుగుతోంది. ఈ స్వర్గంలో నేను కోరుకున్నవన్నీ నాకు సమకూరి ఉన్నాయి. ఇలా సముద్రాల్లో పట్టుకోవాలని ఉవ్విళ్ళూరిన కలలు, కలలు కన్న చేపలు కూడా నా స్వంతాలయ్యాయి. ఇక్కడ భూమి మీద ఏనాడు స్వంతం చేసుకోలేకపోయిన దివ్య గృహాన్ని ఇక్కడ సునాయాసంగా నేను పొందగలిగాను.
తోటమాలి పరిశ్రమ కూడా అవసరం లేకుండా విరబూస్తున్న దివ్య పుష్పాలు ఉన్నాయి ఇక్కడ. ఎంత అద్భుత జగత్తో ఇది. నా దుస్తులే చూడండి, ఓ కొరత నన్ను బాధిస్తోంది. ఎందరో స్నేహితులు నాతోనే ఉన్నా ప్రియసఖి మాత్రం నా దగ్గర లేదు. అయినా నా బాధ దాన్ని గురించి మాత్రం కాదు. దేవుడు ఏడి అన్న గొప్ప వస్తువులు, దేవుడు ఏడి అన్ని గొప్ప వస్తువులు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. అన్నీ నా సొంతాలే అయి ఉన్నాయి కూడా. మరి దేవుడు ఏడి, ఎక్కడున్నాడు? ఆ మహావిజ్ఞుడు ఇలా అన్నాడు, ధన్యుడు అయ్యావు నాయన. అన్ని సౌఖ్యాల్లో మునిగి తేలుతున్నా ఇంతకన్నా ఉత్తమ స్థితి కోసం పరితపిస్తున్నా నువ్వు నిజంగా ధన్యుడివే. ఇన్ని సౌఖ్యాలను నీకు సమకూరుస్తున్న తండ్రిని గురించి నువ్వు చేస్తున్న అన్వేషణ శ్లాఘనీయం. నీ సమకాలిక స్వర్గవాసి ఇలా అన్నాడు, నా బాధంతా అదే స్వామి. నాకు ఇన్ని సౌఖ్యాలను ప్రసాదించిన నా దైవానికి కృతజ్ఞతలను ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు. ఆయనంటే నాకు కొంత భయంగానే ఉన్నా ఆయనకు వందనాలు అర్పించాలని ఉంది, ఆయన ఒప్పుకుంటే. అయితే నాతో రా, నిన్ను ఓ చోటికి తీసుకెళ్ళాలి. రెప్పపాటు క్షణం లోపలే ఎక్కడికి ప్రయాణం చేయకుండానే వాళ్ళిద్దరూ ఓ తటాకం ముందు నుంచుని ఉన్నారు. నాయనా, నా ప్రక్కన కూర్చుని నీళ్ళలోకి చూడు. స్వర్గవాసి నీళ్ళలోకి చూశాడు. ఏం కనిపించింది అతనికి? భూమి మీద గత జన్మలో తాను చేసిన వ్యక్తీకరణలన్నీ అక్కడ సజీవంగా కనిపిస్తున్నాయి. ఓ పసిగుడ్డుగా తాను ఉన్నప్పటి నుంచి తల్లి రొమ్ము చీకుతూ పాలు త్రాగుతూ ఉన్నాడు. బాల్యావస్థ బాల్యావ్యవస్థను దాటుతున్నాడు. మోకాళ్ళు చీరుకుపోతున్న గోళీల ఆటలో ఓడిపోతూ ఉన్నాడు. యవనం వచ్చేసింది. ఓ యువతిని బలాత్కరిస్తున్నాడు. పెద్దవాడయ్యాడు. వివాహము, అవధులు లేని శృంగారము, పిల్లలు పుట్టడము, వచ్చే అవకాశాలు, అవస్థలు, మిత్ర పరివారాలు, అప్పులతో అగచాట్లు అన్నీ. స్వర్గవాసి సంభ్రమంతో తలమునకలయ్యాడు. తనను తాను ఎప్పుడూ ఆ విధంగా చూసుకోలేదు మరి. తాను ఎంతో మంచివాడే. దేవుడు ఉన్నాడు అనే విశ్వసించాడు. ఎంతో బలవంతుడిగానే అధికారాన్ని సంపాదించుకోగలిగాడు. అయినా ఎవరినీ తన బానిసగా ఎప్పుడూ వాడుకోలేదు. తన భార్యా పిల్లల్ని చక్కగా ప్రేమించాడు. తన ప్రేమలీలను కొందరితో చెప్పుకునేందుకు సిగ్గుపడలేదు కూడా.
ప్రేమను గురించి అభివర్ణించి చెబుతూ బోధిస్తూ ప్రేమైక జీవిగా పేరు కూడా తెచ్చుకున్నాడు. వినయంతో చక్కటి జీవితాన్నే గడిపాను నేను అన్నాడు. మహావిజ్ఞుడు ఇలా అన్నాడు, చక్కటి జీవితం నీది, మహా చక్కటి జీవితమే నీది నిజంగా. ఈ ఒక్క లోపాన్ని తప్పించి నీ తండ్రి ఎవరో తెలుసుకునే ప్రయత్నాన్ని నువ్వు ఏనాడూ చెయ్యలేదు. పైగా నీ తండ్రిని నీలో నుంచి, నీ జీవితంలోంచి ఎప్పుడూ వేరుగానే దూరంగానే ఉంచావు. నీ భార్యామణి విషయానికి వద్దాం. ఆమె కోరుకున్న వాటన్నింటినీ అమర్చి అందించే ప్రయత్నంగానే ఆమె పట్ల నీకున్న వ్యక్తీకరణలో అత్యధిక భాగం సాగింది. ఆ ప్రయత్నంలో నువ్వు సఫలీకృతుడివే అయ్యావు. ఈ ఒక్క లోపాన్ని తప్పించి ఆమె నిన్ను చక్కగా ప్రేమించడానికి వీలైన పరిస్థితిని కల్పించేలా నిన్ను నువ్వే ప్రేమించుకోలేకపోయావు. ఆత్మ ప్రేమికుడివి కాలేకపోయావు. నీ మీద నీకే ప్రేమ లేని పరిస్థితిలో ఎన్ని సౌఖ్యాలను అందించినా ఆమె నిన్ను ఎలా ప్రేమించగలుగుతుంది చెప్పు? సర్వస్వాన్ని ఆమె కోసం దారబోస్తున్న నువ్వు నిజంగా ఎంత మహనీయుడివో నీకే అర్థం కాలేదు ముందుగా. కాబట్టి నీ బాధ ఉపశమించడం కోసం నేను ఓ సలహా ఇస్తాను, వింటావా? మళ్ళీ వెనక్కు వెళ్ళు. ఆ భూమి మీదే కదా నువ్వు ప్రవర్తించింది, సంపాదించుకుంది అంతా. ఈ క్రొత్త జన్మలో నిన్ను నువ్వే ప్రేమించుకోగల తత్వము, సర్వస్వంలోని శోభలో దివ్యత్వాన్ని దర్శించే సామర్థ్యము, నైపుణ్యము నీలో ఉంటుంది. మళ్ళీ భూమి మీద జన్మించాలని నువ్వు అనుకుంటే ఎవరివిగా జన్మించాలో జాగ్రత్తగా నిర్ణయించుకో. ఏ పాత్ర నీ ఆత్మ వ్యక్తిత్వాన్ని నిర్మి నిర్మించే సరైన అవకాశాన్ని సక్రమంగా కల్పిస్తుందో ఆ పాత్రను ఎంచుకుని దేన్ని ఇప్పటి వరకు తెలుసుకోలేదో, దేన్ని అర్థం చేసుకోవాలనుకుని నువ్వు ఆ శరీరాన్ని ధరిస్తున్నావో ఆ అనుభవ జ్ఞానాన్ని స్వయంగా గ్రహించు. కొంతసేపు నిన్ను ఏకాంతంలో ఉండనిచ్చి నేను వెళ్ళిపోతాను. అన్ని విషయాల గురించి సమగ్రంగా ధ్యానించు. నీకు ఇష్టం వచ్చినంత సమయాన్ని నువ్వు వినియోగించుకోవచ్చు. భూమి మీద మళ్ళీ జన్మించ నిర్ణయించుకున్నట్లయితే నన్ను పిలువు. నేను వచ్చి తగిన సహాయాన్ని తప్పకుండా చేస్తాను.
స్వర్గవాసి కాస్త అలసిపోయినట్లు అక్కడ కూర్చుని ఆలోచనలో నిమగ్నుడయ్యాడు. ఏనాడూ పొందలేనివన్నీ ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అవేవీ తన వెంట రానే రావు. అయినా పర్వాలేదు. ఈ స్వర్గాన్ని తనకు కల్పిస్తున్న దైవాన్ని తాను తెలుసుకుంటే తప్ప తన బాధ తొలగదు. స్వర్గవాసి మళ్ళీ మహావిజ్ఞుణ్ణి స్మరించాడు. తన ముందు మళ్ళీ సాక్షాత్కరించిన ఆ అద్భుత ప్రాజ్ఞుణ్ణి స్వర్గవాసి ఇలా అర్థించాడు. స్వామి, భూమి మీదకి మళ్ళీ వెళ్ళి దైవాన్ని నేను దర్శించాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళే మార్గాన్ని బోధించండి. ప్రాజ్ఞుడు ఇలా అన్నాడు. నువ్వు చేయాల్సిందల్లా ఎప్పుడు భూమి మీదకి వెళ్ళాలని నిశ్చయించుకుంటావో ఆ కాల నిర్ణయం మాత్రమే. ఏ కాలమైనా పర్వాలేదు, ఏ చోటైనా పర్వాలేదు. అన్ని కాలాలు అన్ని ప్రదేశాలు మంచివే, తగినవే. బలీయమైన నీ కోరికే తగిన అనుభవాలను, నీకు ప్రాప్తించే పరిస్థితులను నీ చుట్టూ కల్పించి దాన్నే వాస్తవంగా మలుస్తుంది. మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లోనే నువ్వు జన్మించాలని సంకల్పిస్తే నా సలహా కూడా అక్కడే మళ్ళీ జన్మించమనే. ఎందుకంటే ఇప్పటిదాకా సాగిన నీ ఈ అభివృద్ధి అంతా ఆ ఆవరణంలోనే సాధ్యపడింది కనుక. ఆ స్వర్గవాసి కాస్త ఆలోచనలో పడ్డాడు. కాసేపు ఆగి మళ్ళీ ఇంకో మాట కూడా అడగాలి స్వామి. మిమ్మల్ని ఎదురుగా నాకు కనిపిస్తున్నది దైవమే అన్న ఎరుక నాలో ఎలా ఏర్పడుతుంది స్వామి? ప్రాజ్ఞుడిలా అన్నాడు జవాబిస్తూ. నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు దైవాన్ని కూడా తెలుసుకుంటావు. ఆ మనిషి హృదయం ఆ మాటతో ఎంతో కుదుటపడింది. ఎంతో కాలం నుంచి తాను ఈ సృష్టిలోనే ఉనికిని కలిగి ఉన్నప్పటికీ మొట్టమొదటిసారిగా దైవంతో ఓ సంబంధాన్ని, బహుశా ఆ దైవం తానే కావచ్చు కూడా, ఏర్పరచుకోబోతున్నాడు. ఎంతో సంతోషం స్వామి, నేను దైవాన్ని దర్శించాలని, మళ్ళీ మా ఇంట్లోనే జన్మించాలని ఉత్సాహపడుతున్నాను అన్నాడు. శుభం. మళ్ళీ నీళ్ళలోకి ఓసారి చూడు, ఏం కనిపిస్తోంది అందులో? ఆ మనిషి నీళ్ళలోకి చూశాడు. ఓ అద్భుతం అందులో కనిపిస్తోంది. తాను మరణిస్తున్నప్పుడు ఓ శిశువుగా ఉన్న తన చిన్న కుమారుడు పెద్దవాడై పెళ్ళాడి ప్రస్తుతం తన అందమైన భార్యతో రతిక్రీడలో రమిస్తూ కనిపిస్తున్నాడు.
చక్కటి కుమారుడికి నేను జన్మించడమా? తండ్రినైన నా కుమారుడికి పుత్రుడిని కావ పుత్రుడిని కావడమా? నా బిడ్డ నాకు తండ్రి కావడమా? ఏమిటి స్వామి ఈ పరిస్థితి? అంతా సరిగ్గానే ఉంది. అంతకుముందు ఓ జన్మలో అతనే నీ తండ్రి, నువ్వే అతని పుత్రుడివి. ఆ చరిత్రనే మళ్ళీ పునరావృతం చెయ్యబోతున్నాం మనం. ఆ మనిషి మళ్ళీ కాసేపు ఆలోచన చేశాడు. ప్రాజ్ఞుడి వైపు దీనంగా చూస్తూ, కానీ భార్య అంటే నాకు ఎంతో ఇష్టం. మరి ఆమెకే మనవడిగా నేను ఎలా జన్మించను స్వామి? ఏముంది ఇందులో? బాల్యం నుంచి నువ్వు మీ నాయనమ్మను ఎంతో ఆరాధిస్తూ ఉంటావు. నువ్వు పెద్దవాడిగా అయ్యేసరికి ఎలాగూ ఆవిడ ఇలా త ఇలా తలాన్ని వదిలిపెట్టక తప్పదు కదా. నీ హృదయాంతరంలో ఉన్న ప్రేమతత్వాన్ని బహిర్గతం చేయడానికి ఆ ఆరాధన భావం తన వంతు పనిని తాను సక్రమంగానే చేస్తుంది. దివ్యత్వపు శోభలను దర్శించే తరుణం అప్పటి నుంచే ఆరంభమవుతుంది. సర్వస్వంలో ఆ శోభను దర్శించటం అప్పటి నుంచే ఆరంభించవచ్చు. ఆ మనిషి మళ్ళీ కాస్త యోచన చేశాడు. నాకు ఎంతో మహోపకారాన్ని చేస్తున్న ఓ మహాత్మా, సర్వము సంసిద్ధంగా సమకూరే సమయంలో నా సంతతిలోనే జన్మించడానికి నేను సంతోషంతో సం సమ్మతిస్తున్నానన్నాడు. బీజం నిక్షిప్తం అయ్యే తరుణం ఆసన్నమవుతోంది. ఆ బీజ దర్శనం అయిన వెంటనే నీ కుమారుని తేజస్వరూపంలో నీ తేజస్సును మేళవించు అన్నాను ఆ మహాప్రాజ్ఞుడు. అది ఎలా అంటూ ఉండగానే మహాప్రాజ్ఞుని అంతర్ధానమయ్యాడు. సంభ్రమాచార్య సంభ్రమాచార్యాల నుంచి తేరుకోకముందే తన తేజం నుంచి తన కుమారుని తేజస్వరూపంలో కలిసిపోతున్న విషయాన్ని ఆ మనిషి గ్రహించాడు. తన తండ్రి ఉనికి తనకు అత్యంత సమీపంలోకి వచ్చి తనతో సమీకృతం అవుతూ ఉన్న ఆ విషయాన్ని గ్రహించలేని ఆ యువకుడిలో తన తండ్రి గురించి జ్ఞాపకాలు మనస్సులో రేగాయి. మా నాన్న నన్ను ఇప్పుడు చూస్తే అనుకు అనుకున్నాడు. ఆ తండ్రి తనయుణ్ణి చూస్తూనే ఉన్నాడు. మరి మాతృగర్భంతో శిశువు రూపుదిద్దుకుంటున్నప్పుడు ఆ తండ్రి అక్కడే ఉంటున్నాడు. ఆ రూపకల్పనను తన సంకల్పంతో తానే మలచుకుంటూ తీర్చిదిద్దుకుంటున్నాడు. తన జీవితానికి తగ్గ విధంగా తగిన ఆశయాలకు ప్రతిరూపంగా ఆ పసికందును నిర్మిస్తూ ఉన్నాడు. గర్భోత్పత్తి క్షణం నుంచి కానీ ప్రసవం తర్వాత ఓ సంవత్సర కాలంలోపు కానీ ఆ శిశువు దేహాన్ని ధరి ధరించడానికి ఆ తండ్రికి అవకాశం సిద్ధంగా అమరి ఉంటుంది. ఎంతో ఆరాటం ఆ మనిషికి ఉంటుంది. తనకి ఎంతో పరిమితమైన పరిసరాలతో సంబంధాన్ని పునర్నిర్మించుకోబోతున్నాడు కనుక. అందువల్లే తాను ఆ శిశువుగా మారాలని ఆ మనిషిలో ఎంతో ఆరాటం కలుగుతుంది. ఆ శైశవ శరీరంలోకి ప్రవేశించిన క్షణంలో ఆ మనిషి తన్ను తానే మర్చిపోతాడు. ఆ శిశువుకు తెలిసే మొదటి విషయం గలంలోంచి తన్నుకొస్తున్న దగ్గు, ఆ తరువాత తన కన్నీళ్లను తుడుస్తూ ఉన్నవారి కరస్పర్శ, తన శరీరాన్ని ఆప్యాయంగా రక్షిస్తున్న పొత్తిళ్ల గుడ్డల్లోంచి సౌఖ్యము ఇవే. ఇప్పుడు నేను వినిపించిన మనిషి కథ వాస్తవంగా జరిగిన కథే. ఆ మహాప్రాజ్ఞుడు తన వ్యక్తీకరణ కోసం ఆ మనిషిని ఎంచుకోలేడు. కేవలం ఓ మనిషికి సహాయం చేయడానికి ఆయన ఓ చోటికి అతన్ని తీసుకువెళ్ళి ఓ మాయా సరస్సును అతనికి చూపించాడు. ఆ మనిషి తన ఆత్మదర్శనాన్ని స్వయంగా చేసుకుని తన జీవితాన్ని తానే పునరావలోకనం చేసుకుని భవిష్యత్ కార్యక్రమాన్ని స్వయంగా తానే నిర్మించుకోవడానికి తోడ్పడ్డాడు. గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచే ఆ ఆత్మ చైతన్యం ప్రేమైక జీవిగా పరిణతి సాధించింది. స్వయంలో దివ్యత్వాన్ని గ్రహించడానికే అటుపైన దైవమే అయి ఇలాతలం మీద నివసించడానికే సంకల్పించి సంప్రజ్ఞ మహాతలాన్ని ఆ ఆవరణలోనే సుసాధ్యం చేసుకున్న ఆ మహనీయమూర్తే బుద్ధుడు. ఎంపికకర్తలు ఎప్పుడూ మీరే, ఎంచుకుంటున్నది ఎప్పుడూ మీరే. ఎవ్వరూ మిమ్మల్ని ఎంచుకోరు. పంచమ ప్రజ్ఞాతలంలో పరవశించి ఉంటున్న ఆ ఆత్మ చైతన్యం ఈ భూలోకతలంలో దైవాన్ని దర్శించాలని ఎంచుకోకుండా అక్కడే ఉండిపోయి ఉంటే ఎప్పటికీ ఆయన అక్కడే ఉండిపోయి ఉండేవాడు. ఆ భగవానుడి దివ్య తేజంతో, దివ్య ప్రబోధంతో ఈ భూతలం ఆశీర్వదింపబడి ఉండేదే కాదు. Thank you masters. ఎవరైనా మాట్లాడతారా మాస్టర్?